ఇంకా కోయంబత్తూరు నుండి అరుణాచలానికి డైరెక్ట్ క్యాబ్లో మాట్లాడేసుకొని వచ్చేసాము. అరుణాచలం వెళ్ళాలన్నా ఆ దేవుడు అనుగ్రహం కావాలంటారు కదా, అట్లానే నేను లాస్ట్ టైం వెళ్దాం అనుకొని కూడా క్యాన్సిల్ అయింది. సో ఇప్పుడైతే రాగలిగాము. ఇక్కడికైతే ఎగ్జాక్ట్గా 4:20కి రీచ్ అయ్యాము. ఇదైతే మెయిన్ గోపురం, కానీ ఎంట్రీ అయితే ఫ్రంట్ సైడ్ నుండి లేదు, ఎందుకంటే రీమోడలింగ్ జరుగుతుంది గుడి. సో అందుకని సైడ్ వే నుండి పంపిస్తున్నారు గుళ్ళోకైతే. ఈ టైంలో కూడా భక్తులు అయితే చాలామంది ఉన్నారు, ఎందుకంటే మార్నింగే గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసేస్తారు కదా. సో గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసే వాళ్ళందరూ ముందుగా ఇక్కడ హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టి మొదలు పెడతారు కదా, సో అట్లానే స్టార్ట్ చేస్తున్నారనమాట. ఇంకా చూసారా జనం ఎంతమంది ఉన్నారో. ఇంకా మేమైతే నైట్ ఎప్పుడో ఫ్రెష్ అయ్యాం కదా అన్నట్టు దగ్గరలో రూమ్స్ ఏమైనా ఉన్నాయా అని చూసాం, అంటే జస్ట్ ఫ్రెష్ అప్ అవటం కోసం. ఇంకా ఇక్కడ అడిగితే ఉంది అని చెప్పారు. జస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా రిటర్న్ బ్యాక్ అవుదాంలే గుడికి అనేసి రెడీ అవుతూ ఉన్నాం. ఇంకా మేమందరం ఒకళ్ళొకళ్ళుగా రెడీ అయ్యేలోపు ఇక్కడ పర్ణిక, లక్కీ అండ్ రిక్కీ అయితే ఆడుకుంటూ ఉన్నారు. జస్ట్ ఫ్రెష్ అప్ అవడం కోసం సపరేట్గా ఒక రూమ్ ఎందుకులే అన్నట్టు జస్ట్ స్నానాల కోసం ఇక్కడ వెతికితే ఓకే అన్నారనమాట. ఇంకా జస్ట్ స్నానాలు చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి వెళ్ళిపోతున్నాం గుడికి అయితే ఇప్పుడు. ఇంకా అలా స్టార్ట్ అయ్యామో లేదో 5:30 అయ్యి ఉంటుంది నాకు తెలిసి టైము, కానీ ఈ టైంకి కూడా బొట్లు అయితే పెడుతున్నారు ఎక్కడికక్కడ. సరే అన్నట్టు ఇంకా మేము అందరం అయితే బొట్టులు పెట్టించుకున్నాము. యాక్చువల్లీ మాకు అరుణాచలం కూడా మొక్కు అయితే ఉంది, అందుకనే మొక్కు తీర్చుకుందాం అన్నట్టు అయితే వచ్చాము. ఎందుకంటే ఇటు నుండి ఎట్లానో తిరుమల వెళ్దాం అనుకున్నాం కదా, మధ్యలో ఇది చూసుకొని వెళ్దాంలే అన్నట్టు ఇంక ఇటు కూడా చూసుకోవటానికి వచ్చేసాము. మేమైతే గిరి ప్రదక్షిణ చేద్దామని అయితే ఏం మొక్కుకోలేదు. సో ముందైతే దర్శనం చేసేసుకుందాంలే అనుకున్నాము, ఎందుకంటే 1 వీక్ నుండి ఫుల్ తిరుగుతూనే ఉన్నాం కదా, సో ఇది యాడ్ చేసుకోదలుచుకోలేదనమాట. ఇంకా అందుకని జస్ట్ దర్శనం చేసుకుందాం అని అయితే అనుకున్నాం. ఈసారి వెళ్ళినప్పుడు అప్పుడు ఓపిక ఉంటే, అంటే మొక్కుకొని చేయకుండా ఉండకూడదు అంటారు కాబట్టి అప్పుడు ఓపిక ఉంటే అప్పుడైతే గిరి ప్రదక్షిణ చేద్దాంలే అన్నట్టు ఈసారి మాత్రం వద్దులే అనుకున్నాము. నేనైతే అరుణాచలం వెళ్ళటం ఇదే ఫస్ట్ టైం. మీలో ఎంతమంది వెళ్ళారు, వెళ్ళిన వాళ్ళు ఎన్నిసార్లు వెళ్ళారో కమెంట్ చేయండి. అసలు 4:20కే అంతమంది జనాలు ఉన్నారు కదా, ఇంక ఇప్పుడు ఇంకా పెరిగిపోయారనమాట జనాభా అయితే. ఇంకా చూసారుగా ఇక్కడ బార్గేట్స్ అడ్డు పెట్టేశారు, ఫ్రంట్ నుంచి ఎలో లేదని.
ఇక్కడైతే గిరి ప్రదక్షిణ స్టార్ట్ అనమాట. వచ్చి దీపారాధన చేసి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తారు. మళ్ళీ అయిపోయాక వచ్చి కొబ్బరికాయ అయితే కొడతారు. లేకపోతే స్టార్టింగ్లో కొబ్బరికాయ కొట్టి అయిపోయాక దీపం అయితే క్లారిటీ లేదు నాకు. ఇంకా ఇక్కడ నుంచి అయితే ఫస్ట్ స్టార్ట్ చేస్తాం అన్నమాట. దండం పెడతాం మెయిన్ గోపురం దగ్గర నుంచి. ఎంట్రీ వచ్చేలోపు సైడ్ గోపురం అంట, మేము సైడ్ నుంచి వెళ్తున్నాం.
ఇవన్నీ హారతి కర్పూరం, దీపారాధన, కొబ్బరికాయలు అమ్మే షాప్సే మొత్తం, పూలు అన్నీ ఇవే అనమాట. నాకు తెలిసి డ్రెస్ కోడ్ అయితే ఏం లేదు ఇక్కడ, ఎందుకంటే ఎక్కడ బట్టల షాపులు కూడా ఏం లేదు. డ్రెస్ కోడ్ ఉందా లేదా అనే కంగారుతోనే లగేజ్ తీసుకోకూడదు. లగేజ్లో I mean మేము తెచ్చుకున్నవి తీసుకోలే హడావిడిలో. డ్రెస్ కోడ్ ఉందా లేదా అనుకున్నా, సర్లే మెడలో టవల్స్ ఉన్నాయి, పెద్ద టవల్స్ అవి కట్టుకుందాం, లేకపోతే ఏం చేస్తాం అక్కడ కొనుక్కుందాంలే అనుకున్నా. కానీ ఒక్క షాప్ కూడా లేదంటే లోపలైతే నార్మల్ డ్రెస్ ఎలో కాబట్టి బయట లేదు అని కన్ఫామ్ అయిందనమాట. ఇంకోండి ఇదొక గోపురం. ఇప్పుడు సైడ్ నుంచి అయితే దర్శనానికి వెళ్తున్నాం. పక్కన షాప్స్ ఇంకా ఓపెన్ చేయాలి. మార్నింగ్ మేము దర్శనం అయ్యి ఇప్పుడు స్టార్ట్ అయ్యి 6:15 అయింది. ఇప్పుడైతే వెళ్తున్నాం అనమాట. గోపురం చూసారా ఎంత ఉందో, తను రాతి చెక్కుబడి. ఎంట్రీ అయితే ఇటే అనమాట.
మేమైతే ఇంకా గుడి లోపలికైతే వచ్చేసాం. ఇక్కడెక్కడ మాకైతే మొబైల్ కౌంటర్స్ కనిపించలేదు. అండ్ బయట అడిగినా కూడా ఫోన్ అయితే అలో ఉందనే చెప్పారు. కానీ సర్లే అన్నట్టు ఇంకా మేము కూడా మొబైల్ అయితే తీసుకొని వచ్చాం లోపలికి. ఇంకా కుదిరినంత వరకు అయితే వీడియో తీద్దాం, ఎక్కడైతే మొబైల్ కౌంటర్ ఉంటుందో అక్కడ మొబైల్ పెట్టేద్దాంలే అని అయితే వచ్చేసాం ఇంక మేము లోపలికి. రిక్కీ గాడైతే నిద్రపోయాడు, ఎందుకంటే వాడికి సరిగ్గా నిద్ర ఉండట్లేదు కదా, ఇంక నిద్రపోతున్నాడు. ఇప్పుడైతే జస్ట్ ఎట్లా వీడియో తీస్తున్నా కానీ బయటకు వచ్చాక ఫుల్ వీడియో అయితే తీద్దామని అనుకున్నాను, కానీ బయటకు వచ్చాక కూడా కుదరలేదనమాట. ఎందుకంటే హడావిడి హడావిడి అయిపోయింది, నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళాలి అన్నట్టు. సో నాకు కుదిరినంత వరకు అయితే వీడియో తీశాను, ఎక్కడా మిస్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఇక్కడ చూసారా పెద్ద నంది విగ్రహం అయితే ఉంది. దర్శనం క్యూ లైన్లో మాత్రం మేము అమౌంట్ పే చేసే క్యూ లైన్లోకి వెళ్ళాము, ఎందుకంటే చాలా మంది ఉన్నారు భక్తులు. సో అందుకని మేమైతే టికెట్ తీసుకొని ఇప్పుడే క్యూ లైన్లోకి అయితే వెళ్తున్నాము.
గుడి పూర్తిగా ఇట్లా ఉంటుంది అనమాట. అయితే 50 రూపీస్ లైన్కి వెళ్తున్నాం.
50 రూపీస్ క్యూ లైన్లో కూడా చూసారా ఎంతమంది జనాభా ఉన్నారో. అయితే క్యూ లైన్లో కూడా మొబైల్ అయితే ఎలో ఉంది అని మేమైతే తీసుకొచ్చాము. ఇదిగోండి ఇట్లా ఆర్కిటెక్చర్ కుదిరినంత వరకు వీడియో అయితే తీసాము, ఎందుకంటే క్యూ లైన్లో ఉన్నాం కాబట్టి డీటెయిల్గా తీయటానికి అయితే కుదరలేదు. సో కుదిరినంత వరకు అయితే వీడియో తీసాం మేము. ఇక్కడైతే కొన్ని వీడియోస్ కంపల్సరీ తీసుకుందాం అనుకున్నా కానీ అవి కూడా మిస్ అయిపోయినాయి అనమాట, ఎందుకంటే కుదరలేదు, టైం సెట్ కాలేదు మాకు. సో అందుకనే ఇంకా కుదిరినంత వరకు అయితే వీడియోస్ తీసుకున్నాం. ఇదిగోండి ఇంకా దర్శనం దగ్గర దాకా అయితే వచ్చేసాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది మాకు.
దర్శనం అయితే అయిపోయి బయటకు వచ్చాం ఇప్పుడే.
లోపల వీడియో తీలా. ఇవన్నీ శివలింగాలు ఎవరో ఒకటి తెలియదు. పైన తమిళ్లో ఉన్నాయి, తెలుగులో కూడా లేవు అనమాట. వెరైటీగా, I mean variety కాదు, మనకు వాటిని ఏం పేర్లో తెలీదు. పైన పేర్లు ఇచ్చారు, చిన్న చిన్నగా ఇచ్చారు తమిళ్లో. అంతా 50 రూపీస్ లైన్. దర్శనం కంప్లీట్ బాగా జరిగింది. దర్శనం అయితే శివుడు బాగా దర్శనం. లోపల ఫోన్ అయితే ఎలా ఉంది కానీ అయితే తీయలే. ఫొటోస్ తీయకూడదు అన్నారు కదా, సిగరెట్ కానీ తీయచ్చలే, కానీ నేను రిస్క్ చేసి తీయలే, ఇంకా ఎందుకులే అని. ఎంత గుడ ప్రాంగణం అనమాట చూడండి ఎంత బాగుందో, ఫుల్ జనాలు.
ఇంకా అలా కుదిరినంత వరకు చిన్న చిన్న షార్ట్ వీడియోస్ అయితే తీసుకున్నా. ఇంకా ఇదైతే ఎగ్జిట్ పాయింట్, ఇటు వెళ్ళిపోతున్నాము. ఇంకా బయటికి రాగానే ముందైతే ప్రసాదం తీసుకుందామని అన్నయ్య గారు అయితే వెళ్ళి ప్రసాదాలు తీసుకుంటున్నారు. ఇక్కడ ప్రసాదాల్లో కూడా ఒక 4 వెరైటీస్ అట్లా ఉన్నాయన్నమాట. అండ్ కాస్ట్ కూడా డిస్ప్లే చేస్తున్నా చూడండి. ఇంకా అలా కాసేపు గుడి ప్రాంగణంలో కూర్చొని ప్రసాదాలు తీసుకొస్తే అన్నయ్య గారు ముందైతే తినేసి రిటర్న్ బ్యాక్ అయితే అవుతున్నాము. ఇంకా మేము ప్రసాదం తింటంటే ఈ కుక్క కూడా వచ్చిందనమాట. సర్లే అని దానికి కొంచెం వేస్తే తింటుంది అది. ఈ గుడిలో మొత్తం 9 గోపురాలు ఒకటే ప్లేస్ నుండి కనిపిస్తాయి అంటారు కదా, అది వీడియో తీసుకుందాం అనుకున్నా కానీ కుదరలేదు. ఇంక ఇక్కడైతే శ్రీ పాతాళ లింగం అని ఉంది, సరే చూద్దామని అయితే వెళ్తున్నాము. దీనికోసం మళ్ళీ మెట్లెక్కి ఇక్కడ మెట్లు దిగి చూడాలన్నమాట. సరే అని మేము కూడా చూపిస్తాంలే అన్నట్టు వచ్చాం. ఆ లింగం ఇదే అనమాట, చూడండి. ఇందాక నేను తీసిన లింగం అయితే పాతాళ శివలింగం అనమాట. దాని గోపురం ఇది. ఇట్లా మెట్ల కింద దిగి చూడాల.
లోపల కూడా చాలా గుళ్ళు అయితే ఉన్నాయన్నమాట. ఇదే శివుడికి ఇది నంది. లోపల కూడా ఒక నంది ఉంది పెద్దది. ఇంకా కోనేరు కంచె వేశారు మొత్తం లోపలికి, బాగుంది చూడటానికి కంచె అయితే. ఆ లాస్ట్కి పావురాలు చూడండి ఎన్ని ఉన్నాయో.
ఇంకా దర్శనం అయితే అయిపోయింది. బయటికి వెళ్ళిపోయి ముందైతే ఒక మంచి రెస్టారెంట్ చూసుకొని తిందాంలే అని అయితే బయటకు వచ్చాం. చూస్తే ఈ రెస్టారెంట్ బాగుంది కదా అన్నట్టు లోపలికైతే వెళ్ళాము. అంబియన్స్ కూడా నిజంగా చాలా బాగుంది చూడటానికి.
మెయిన్గా మేము ఎక్కడికి వెళ్ళినా ఈ రెస్టారెంట్స్ మాత్రం రిచ్గా ఉన్నాయా, బాగోలేదా, బాగున్నాయా అని అయితే చూసుకోమన్నమాట. మెయిన్గా ఏంటంటే ఫుడ్ ఎక్కడ బాగుంటుంది అని కనుక్కొని అక్కడికి వెళ్తాము. ఫుడ్ మ్యాండేటరీ కాబట్టి అంబియన్స్ తర్వాత, కానీ ఫుడ్ కాబట్టి ఫుడ్ ఎక్కడ బాగుంటే అక్కడికే వెళ్తాం మేము. మ్యాక్సిమం ఎక్కడ వెళ్ళినా ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయినా కూడా మంచి చోట తిందాంలే అన్నట్టే చూస్తాం. ఇంకా అలానే చూస్తూ ఉంటే ఇక్కడ బాగుంటుంది అన్నారని చెప్పి ఇంకా లోపలికైతే వచ్చాము. ఇంకా ముందైతే ఆర్డర్ ఇచ్చేసాము. మ్యాక్సిమం ఎక్కడికి వెళ్ళినా ఇడ్లీ దోశ అవుతుంది.
ఈ షాప్ ముందు ఎటు చూసినా చక్రాలే, ముగ్గులు వెరైటీగా ఇక్కడ. అదేంటో
అది ముగ్గు కాదనుకుంటా, నాకు తెలిసి ఇది ఉంటుంది, బ్లీచింగ్ ఉంటుంది కదా, అట్లా వేసి ఉంటారు.
ప్లీజ్.
సంచి ఇలా దులిపేసి పోతారు.
అవునా? ఏ మరి
ఇట్లా చేత్తో చల్లకుండా సంచికి హోల్స్ ఉంటాయి కదా, అనేసి వెళ్ళిపోతారు.
నీట్గా ఉంటుంది. ఓకే,
నాకు తెలిసి అదేమో అనుకుంటున్నా,
ఏమో
ఎందుకంటే కొంచెం బ్యాక్టీరియా ఎక్కువ ఉంటుంది కదా జనాలు పెరిగేటట్టు.
అవును.
సో అట్లా.
చూడండి అన్నీ ఎత్తుకొచ్చేసిండు.
ఇంకా ఇక్కడ అరుణాచలంలో దర్శనం అయితే అయిపోయింది కదా, ఇంకా దగ్గరలో ఉన్న తిరుత్తని అయితే వెళ్దామని అక్కడికి కూడా ఇదే సేమ్ క్యాబ్ మాట్లాడేసుకున్నాము. ఇంకా అక్కడికే వెళ్తూ ఉన్నాము మేమైతే. ఇందాక మేము వెళ్ళిన హోటల్లో మాత్రం ఫుడ్ అయితే మంచిగా ఉంది, చెప్పంగానే వేడివేడిగా తీసుకొచ్చారు. కానీ నచ్చింది ఏంటంటే ఆ తీసుకొచ్చిన టిఫిన్ ఆరిపోయేదాకా చట్నీస్ అడిగినా కూడా తీసుకురాలేదనమాట. ఇంకా మేము ఊరుకున్నాము, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ 7, 7:30 అట్లా అయ్యి ఉంటుంది, అంటే అప్పుడే హోటల్స్ ఓపెన్ చేస్తారు కదా అన్నట్టు ఇంకా మేము ఊరుకున్నాము. ఇంకా అలాగా కాసేపటి జర్నీ తర్వాత అయితే ఇదిగోండి తిరుత్తని దగ్గర దాకా వచ్చేసాము. అది కూడా కనిపిస్తున్నదే టెంపుల్ అనమాట. తిరుత్తని శ్రీ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాం. ఇది తమిళనాడు అండర్ కాబట్టి మురుగన్ స్వామి అంటారనమాట, మనలాగా అనరు. సో ఇక్కడ టోల్ ప్లాజాకి టికెట్ అనుకుంటా తీసుకుంటున్నారు. మా వీడియోస్ అయితే పెద్దగా రావట్లేదు, ఎందుకంటే కార్ ఎక్కంగానే నిద్రపోతున్నాం, గుళ్ళో అయితే ఫోన్లు ఎలా ఉండట్లేదు. సో ఇట్లా మాకు సెట్ కావట్లేదు అనమాట. ఈ 2-3 డేస్ నుంచి అయితే వీడియో పెద్దగా అవ్వట్లేదు, అందుకనే సో కుదిరినంత వరకు అయితే వీడియో తీస్తున్నాము. ఇక్కడ టోల్గేట్ ఛార్జెస్ మాత్రం 50 రూపీస్ వేశారు. ఈ గుడిలో మాత్రం కోతులు ఫుల్గా ఉంటాయంట. సో ఈ టెంపుల్కి కూడా నేనైతే ఫస్ట్ టైమే వెళ్ళడం. ఈలోపు వీళ్ళు అత్తయ్య గారు వాళ్ళందరూ వెళ్ళారు కాబట్టి చెప్తున్నారు. ఇక్కడ కూడా జనాలు అయితే ఫుల్గానే ఉన్నట్టున్నారు. ఎక్కడికక్కడ కార్లు వెహికల్స్ చూసారా ఎన్ని ఉన్నాయో.
మొహం ఎట్ట పెడతారు? అబ్బో అబ్బో, అమ్మ మొహం ఎట్ట పెట్టిండు. మళ్ళీ ఒకసారి పెడతారు, వాడికి ఇష్టం సోడా. తీసుకున్నా పోయేటప్పుడు షాప్స్. దర్శనం అయితే బ్రేక్ అంట, 12 to 1 o'clock break అంట.
మెట్లెక్కి పైకి వచ్చిన ఫుల్ ఉన్నాయి కోతులు అసలుకి. ఏమంటలా వాళ్ళని, షాపుల వాళ్ళని కూడా. జనాలు అయితే బాగున్నారంట. ఈ రేగల బాగా ఉసిరికాయలు అవి. ఉసిరికాయలు ఏం చేస్తారు? వారిని టికెట్ తీసుకొని పోతే భయం. ఈ వామ్మో జనాలు ఎట్టున్నారు.
లోపల కూడా ఉంటే ఎక్కువ.
బుకింగ్ ఆఫీసు, మెడికల్.
100 రూపాయల టికెట్ దర్శనానికి వచ్చామన్నమాట. అసలు ఎంతమంది జనం ఉన్నారంటే అదిగోండి, అది మొత్తం అయ్యి మా దాకా రావాలి. మేము ఇక్కడ ఉన్నాం. టెంపుల్.
పన్నికా లక్కీ, అక్కడ పోయేది లక్కీ. వాడు అడ్డుండు, బావకు అడ్డుండు, బావకు అడ్డుండు. అరే
ఉండకూడదు అబ్బాయి
పుచ్చకాయలు అమ్ముతున్నారు, ఎన్ని తినే అమ్ముతున్నారు, కానీ కోతులు ఎగబట్టలే అసలుకి.
ఎండ అయితే ఉంది, మళ్ళీ లైన్లో పిల్లగాడిని ఎత్తుకొని నేను నుంచో ఉంటామని చెప్పి అయితే బావ అయితే వెళ్ళి అక్కడ కూర్చున్నాడు అనమాట దక్షిత్ని ఎత్తుకొని. లైన్ స్టార్ట్ అయ్యాక మళ్ళీ వచ్చేయచ్చులే అని చెప్పి మేము అందరం లైన్లో ఉన్నాగా అక్కడైతే కూర్చున్నాడు. కోతులు పక్కనే ఉన్నాయి కానీ అసలు ఏమంటల్లా.
ఇది ఫ్రీ లైన్, ఇది 100 రూపీస్ లైన్ అనమాట. ఇక్కడ స్తంభాలు చూసారు, సిమెంట్తో చెక్కేశారనమాట. 100 రూపీస్ దర్శనం, ఇంకా 2 అవర్స్ పట్టిద్దని చెప్తున్నారు. 100 రూపీస్ దర్శనమే. ఇంకా ఎక్కువ కాస్ట్ ఏమన్నా ఉందంటే ఏం లేవంట.
ఇది వచ్చేలోపు మాకు అబ్బాయి పుడితే వస్తామని చెప్పి మొక్కుందంట అమ్మ. లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు మేము బుక్ చేసుకున్నాక టికెట్ శ్రీలతకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయితే రావైతే కాలేదు. ఓన్లీ తిరుపతి వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళిపోయాను. అమ్మ ఇక్కడికి వచ్చినప్పుడు మంచిగా డెలివరీ అయ్యి హెల్తీగా ఉంటే వస్తామని అని చెప్పి మొక్కుందనమాట. అందుకే ఇప్పుడు వచ్చాము. ఇంకా ఏ కాలు కాలుతాయి ఎత్తుకో, డ్యాన్స్ చేస్తున్నాడు.
ఇక్కడ కూడా లోపలికైతే మొబైల్స్ అయితే ఎలా ఉందన్నమాట. మొబైల్స్ ఎలా ఉందిలే కానీ ఫోటోలు తీయకూడదు, వీడియోలు తీయకూడదు అనేది పెట్టారు. ఎక్కడ పడితే అక్కడ బోర్డులు, అంటే I mean గర్భగుడి దగ్గరికి వచ్చాకైతే అట్లా బోర్డులు ఉన్నాయన్నమాట. మామూలుగా అయితే జేబులో పెట్టుకుని వెళ్ళిపోవచ్చు, ఏం కాదు.
ఫుల్గా ఉన్నాయి కోతులు.
అన్నట్టు ఇందాక చెప్పడం అయితే మర్చిపోయాను, కొండ మీదకి వెహికల్స్ అయితే ఎలా ఉండదు, కంపల్సరీ మెట్లు అయితే ఎక్కాలన్నమాట. చాలామంది చెప్పులు కింద కూడా ఇప్పుతున్నారు కానీ కింద అయితే అసలు ఇప్పక్కర్లేదు. పైన కౌంటర్స్ ఉన్నాయి, చెప్పులకి చెప్పులు స్టాండ్స్ ఉన్నాయన్నమాట. అందరూ పైన ఇప్పుతున్నారు, ఎందుకంటే మళ్ళీ ఎండకి రేకులు అయితే ఉన్నాయిలే కానండి మెట్ల మీద, కానీ చెప్పులు వేసుకొని పోవడమే బెస్ట్ అనమాట. పైన అయితే కౌంటర్ ఉన్న 5 రూపీస్ ఎంత ఉంది, ప్రశాంతంగా పైన తెచ్చి పైన ఇచ్చుకోవచ్చు.
చూడు లోపలికైతే ఎంట్రన్స్, మళ్ళీ లైన్.
ఇంకా దర్శనం చేసుకొని అయితే బయటకు వచ్చాము. అండ్ ఇక్కడ బయటికి రాగానే ప్రసాదం కౌంటర్ అయితే ఉందన్నమాట. ప్రసాదాలు అయితే తీసుకున్నాం. ఇక్కడ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. మేమైతే లడ్డు అను ఈ ప్రసాదం తీసుకున్నాం, పులిహార తీసుకున్నాం.
ఇక్కడైతే దిష్టి తీసి పగల కొడుతున్నారు మనం తెచ్చిన ఉప్పు దిష్టి, ఉప్పు ప్యాకెట్లు కొని దిష్టి తీపిచ్చి కొట్టేస్తున్నారు. ఈ లోపల కనపడుతున్న జనాలు అయితే మొత్తం అన్నదానం, ఫుల్ జనాలు ఉన్నారు అన్నదానానికి అయితే. అన్నప్రసాదం హాల్ బయట ఎంతమంది ఉన్నారు, మళ్ళీ లోపల తలుపేసేసారు. చెప్పులు పెట్టుకున్నా ఒక చెప్పులు స్టాండ్ లేదు. డ్రింకింగ్ వాటర్ చూడండి, ఒక స్టీల్ can పెట్టి దాని మీద మూత పెట్టి చెంబు పెట్టారు. మరి పెద్ద గుడి కూలింగ్ వాటర్ మెయింటైన్ చేయొచ్చు, కూలింగ్ వాటర్ ఎక్కడా లేవు.
వేస్ట్ చేయటం అవి కాదు.
బొట్టు పుల్ల కాదమ్మా, బొట్టు పుల్ల డిక్కి గడికి
ఏమొద్దు.
దర్శనం అయిపోయింది, ఇంకా కింద దిగి వెళ్తున్నాం, ఇంక భోజనం చేయాలి.
Royal restaurant. దీనికి ఏమి రాదా?
Paneer fried rice, curd rice.
అంతే.
నేను అదే తినేస్తున్నా. ఇంక ఇక్కడైతే దర్శనాలు అయిపోయినాయి. తిరుమలకి అయితే స్టార్ట్ అవుతున్నాం. ఇంకా బస్సు ఎక్కేసాం అనమాట. ఎందుకులే ఏముంది, 2 గంటల జర్నీ అనేసి ఇక్కడ అత్తయ్య గారు వాళ్ళు, అక్కడ చేతున్న వాళ్ళు కూర్చున్నారు. వెళ్తున్నాం. టికెట్స్ ఇంకా తీసుకోవాలి. కండక్టర్ వచ్చారు.
ఇంకా ఇక్కడి నుంచి అయితే ఏపీఎస్ఆర్టీసీ బస్ అయితే ఎక్కానమాట. టికెట్ కూడా చాలా తక్కువ కాస్ట్, 50 రూపాయలు ఎంతో పడ్డది అంతే. 1.5 అవర్ జర్నీ అయితే పడుతుందని చెప్పారు. మేమైతే ఇట్లా కొంచెం దూరం చూసాం, ఇట్లా నగరి ఏరియా దాకా మెలుకుతున్నాం. తర్వాత పడుకొని మళ్ళీ తిరుపతి వచ్చాక లేసామన్నమాట. ఎందుకంటే బాగా జర్నీస్ అవుతున్నాయి కదా, వీటి వల్ల పడుకుంటున్నాం ఎక్కువ.
ఉంది ఏం కూడా తెలియదు, బాగుంది మొత్తం. తిరుపతి అయితే ఎంటర్ అయినాం. ఇంకా దిగే ప్లేస్ కూడా వచ్చిందనమాట. తిరుపతి బస్ స్టాండ్లో దిగి అక్కడ నుంచి రూమ్ ఎక్కడైనా చూసుకోవాలన్నమాట. ఇంకా మేము ఇలా ఏడుకొండల వాడు, ఏడుకొండలు. ఫైనల్గా ఆటో బుక్ చేసుకొని మేము ఎక్కడైతే ఉండాలనుకుంటున్నామో ఆ కాటేజ్కి అయితే వెళ్తున్నాం అన్నట్టు బయలుదేరి. ఆ కాటేజ్కి వెళ్ళాక మళ్ళీ కలుద్దాం. ఎదురంగా ఆటో కూడా మేము అదే ఈ ఆటో రెండు ఆటోలు మాట్లాడుకున్నాం.
ఫైనల్గా మేము బస్ స్టాండ్ దగ్గర నుంచి అయితే ఆటో బుక్ చేసుకొని విష్ణు నివాసంకి అయితే వచ్చాము. ఇక్కడ లగేజ్ పెట్టేసి ముందు కాటేజ్ ఎక్కడ ఉంటుంది ఏంటనేది అయితే కాటేజ్ చూడటానికి అయితే ముందు వెళ్ళి ఆ కాటేజ్ సెలెక్ట్ చేసుకొని వచ్చి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ 7ంటి దగ్గర నుంచి టికెట్స్ అయితే ఇస్తా అని చెప్పారు దర్శనం టోకెన్స్. మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి తినేసి మళ్ళీ దీనికైతే వచ్చామన్నమాట.
కూపన్ కౌంటర్కి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు 7:30కి వస్తే 9కి ఇస్తా అన్నారనమాట. క్యూ లైన్ పెరిగిపోయిద్దని 7:20 అయింది ప్రజెంట్ అయితే. ఇప్పుడు వచ్చాము. ఇంకా ఎప్పుడు ఇస్తారో చూడాలి. లైన్ చూసినారా?
మస్తు మంది ఉన్నారు జనాలు అయితే, మస్తు మంది ఉన్నారు జనాలు అయితే.
మేము నడుచుకుంటూ వస్తుంటే అయితే పోలీసు వాళ్ళు అయితే ఆపారు. ఆపి మీ బాబు మంచిగా ఉంటాడా అని అడిగాడు అనమాట. మేమేం ఉండమండి ఏడిపిస్తాడని చెప్పాము. వాళ్ళు పోలీసు వాళ్ళు అడుగుతుంటే ఏదో కారణం లేదు అడగర్లే అని. ఎట్లయినా 1 ఇయర్ లోపు అట్లా చిన్న పిల్లలు లేకపోతే 70-80 ఇయర్ అట్లా పెద్ద వయసు ఉన్న వాళ్ళు కానీ హ్యాండిక్యాప్డ్ ఉన్న వాళ్ళు కానీ ఆపేసి ఏం చేస్తున్నారంటే పక్కన కూర్చోబెట్టి మీ వాళ్ళు వచ్చి లైన్లో ఇక్కడ దాకా వచ్చిన దాకా మీరు ఇక్కడ కూర్చోండి, వచ్చిన తర్వాత వాళ్ళతో పాటు కలిసి వెళ్ళిపోండి అని చెప్పి కూర్చోబెట్టారు అనమాట శ్రీలత వాళ్ళని. మేమైతే 1.5 అవర్ నుంచి 2 అవర్స్ పట్టింది ఇక్కడ దాకా రావడానికి. అప్పుడు దాకా వాళ్ళిద్దరే ఉన్నారు. ఇంక మేమిద్దరం తిరుక్కుంటూ ఇక్కడ దాకా వచ్చామన్నమాట. ఇంక చాలాసేపటి తర్వాత శ్రీలత వాళ్ళు అయితే ఇక్కడ కనిపించారన్నమాట. సుమారు 1 and 2 hours సేపు మాకు కనపడలేదు. ఇంకా వీళ్ళు క్యూ లైన్లో రాకపోవటమే మంచిది, వచ్చినా కానీ ఆ జనాల్లో 1.5 అవర్ అంటే చాలా ఇబ్బంది అయ్యేది అనమాట పిల్లలతో ఉన్న వాళ్ళకి. అట్లా చేసి పక్కన పంపించడం మాత్రం బాగా నచ్చిందనమాట. ట్రిప్కి ఇట్లా గేట్ ఓపెన్ చేసి 100 మెంబర్స్ పంపిస్తున్నారు. లోపల సపరేట్గా ఇట్లా కౌంటర్స్ ఉన్నాయి, మళ్ళీ 10 కౌంటర్స్ దాకా లైన్లో ఉండి టోకెన్ తీసుకుంటున్నాం. కంపల్సరీ ఏదో ఒక proof, Aadhaar proof, licence something ఏదో ఒరిజినల్ ప్రూఫ్ కానీ డూప్లికేట్ ప్రూఫ్ అనేది ఉంటే మొన్న ఒక ఫోటో తీసుకొని ఆ ప్రూఫ్ మ్యాచింగ్ చేసి ఒక కూపన్ అయితే ఇస్తున్నారు అనమాట మనకి.
అయితే వచ్చింది 1 PM, మధ్యాహ్నం 1ంటికి టోకెన్ వచ్చింది.
ఇదైతే మేము ఉన్న హోటల్. ఇంకా ఇప్పుడే వచ్చేసామన్నమాట. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు bye bye. Like and subscribe.